రెండు వేల ఇరవై రెండు సినీ క్యాలెండర్ మారింది. ట్రిపుల్ ఆర్ radhe shyam పోస్ట్ పోన్తో కొత్తగా లెక్కలు మారాయి. మహేష్ బాబు sarkaru vaari paata, యష్ మూవీ కేజీఎఫ్ అన్నీ మారబోతున్నాయట. సంక్రాంతే కాదు, సమ్మర్ సినీ సందడి కూడా డౌటే అంటున్నారు. నిజమేనా?
కొత్త సంవత్సరం కరోనా కష్టాలు షాక్ ఇచ్చాయి. దీంతో త్రిబుల్ ఆర్ జనవరి ఏడు నుంచి ఏప్రిల్ ఒకటికి వాయిదా పడాల్సి వచ్చింది. ఇంకా ఆ డేట్ అఫీషియల్ కాకున్నా అదే ప్రచారం జరుగుతోంది. ఇక ఏప్రిల్ ఒకటికి అనుకున్న మహేష్ బాబు మూవీ మళ్లీ వాయిదా పడాల్సి వస్తోంది. సంక్రాంతి నుంచి తప్పుకొని త్రిబుల్ ఆర్ కి రూట్ క్లియర్ చేసిన sarkaru vaari paata టీం మళ్లీ ఏప్రిల్ ఒకటి నుంచి తప్పుకొని జక్కన్నకి సైడ్ ఇస్తున్నారట. radhe shyam మూవీ మాత్రం జనవరి పద్నాలుగు నుంచి మార్చి పద్దెనిమిదికి వాయిదా పడినట్టే అంటున్నారు. ఫిబ్రవరి సినిమాల విషయంలోనే ఇంకా ఏదీ తేలలేదు. ఫిబ్రవరి నాలుగుకి megastar Chiru movie Acharya release కాబోతోంది. మంత్ ఎండ్ ఫిబ్రవరి ఇరవై ఐదుకి power star Pawan Kalyan cinema Bheemla Nayak రాబోతోంది. వాటి వాయిదా తేలలేదు. పాన్ ఇండియా మూవీలు కాదు కాబట్టి bangarraju లానే ఇవి విడుదలకు సిద్ధమంటున్నారు. Major movie pan India project కాబట్టి ఫిబ్రవరి పదకొండు నుంచి మేకి షిఫ్ట్ అయినట్టే అంటున్నారు. ravi teja khiladi మాత్రం వచ్చే నెలలో రావటం పక్కా అనేస్తున్నారు. K G F sequel K G F chapter two కూడా వాయిదా పడబోతోందట. ఏప్రిల్లోగా థర్డ్ వేవ్ కి బ్రేక్ పడటం కష్టమని ఫిలిం టీమ్ సేఫ్ సైడ్ గా జులైకి వాయిదా ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. ఇలా మిగతా సినిమాల విడుదల తేదీలు కూడా మారేలా ఉన్నాయి. బాలీవుడ్ మూవీ గంగూబాయ్ కూడా ఫిబ్రవరికి బరిలోకి దిగకపోవచ్చు. నార్త్లో థర్డ్ వేవ్ ఉధృతి మొదలవ్వటంతో ఏప్రిల్కి కానీ మే ఫస్ట్ వీక్కి కానీ ఈ సినిమాను వాయిదా వేస్తారట. ఇప్పటికే జనవరి ఆరు నుంచి ఫిబ్రవరి పద్దెనిమిదికి పోస్ట్ పోన్ అయిన సినిమా మేకి షిఫ్ట్ అయ్యేలా ఉంది. ప్రభాస్ మూవీ radhe shyam మార్చి పద్దెనిమిదికి వాయిదా అనుకున్నా అప్పటికి కరోనా ఉధృతి తగ్గకపోతే జూన్కి విడుదల తేదీ మార్చేలా బ్యాకప్ ప్లాన్ రెడీ అయిందట. ఇక ఆగస్టుకి అనుకున్న ఆదిపురుష్ దసరాకు వాయిదా పడినట్టే అంటున్నారు.